ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నాలుగో తేదీన కౌంటింగ్ ప్రక్రియ ఉండడంతో జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా పోలీసులు అప్రమత్తమయ్యారు. అంతేకాకుండా అనకాపల్లి జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ ఆదేశాల మేరకు పలు చోట్ల విస్తృతంగా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. యలమంచిలి మున్సిపాలిటీ పరిధిలోని పెద్దపల్లి వార్డులో శనివారం తెల్లవారుజాము నుండి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్కే గపూర్ నేతృత్వంలో పలు బృందాలు గ్రామంలో పర్యటించడంతో పాటు విస్తృతంగా వాహనాలు తనిఖీలు చేశారు. ఎటువంటి అనుమతులు లేని వాహనాలను సీజ్ చేయడంతో పాటు పక్కాగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ప్రజలకు అ- పలు అవగాహన సూచనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో యలమంచిలి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్కే గపూర్ నేతృత్వంలో రూరల్ ఎస్ఐ చంద్రశేఖర్, పట్టణ ఎస్ఐ పాపినాయుడు, మునగపాక ఎస్ఐ ప్రసాదరావు, ట్రాఫిక్ ఎస్ఐ రామకృష్ణ, పలువురు ఏఎస్ఐలు, పోలీస్ సిబ్బంది కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో పాల్గొన్నారు. అంతేకాకుండా రికార్డులు తనిఖీలు చేయడంతో పాటు పూర్తి స్థాయిలో రెండు రోజుల పాటు సమయం ఇస్తున్నట్లు తెలిపారు. వాహనాలకు సంబంధించి పూర్తి స్థాయిలో రికార్డులు తెచ్చి తమ వాహనాలను తీసుకువెళ్లాలని రూరల్ ఎస్ఐ చంద్రశేఖర్ కోరారు. అంతేకాకుండా ఎటువంటి ధృవపత్రాలు లేకుంటే బండ్లు పూర్తి స్థాయిలో సీజ్ చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా యలమంచిలి సర్కిల్ పరిధిలో జరుగుతున్న కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ కు సంబంధించి యలమంచిలి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్కే గపూర్ పబ్లిక్ వైపుతో ముఖాముఖి మాట్లాడారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ మురళీకృష్ణ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది. అంతేకాకుండా సార్వత్రిక ఎన్నికలు జరిగిన నేపథ్యంలో రేపు నాలుగో తేదీన కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో ఎక్కడ చూసినా పోలీసులు అప్రమత్తమయ్యారు. అంతేకాకుండా యలమంచిలి సర్కిల్ పరిధిలోని సిఐ ఎస్కే గఫూర్ నేతృత్వంలోని పెద్దపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పెద్దపల్లిలో cordon and raid search operation జరిగింది. దీనికి సంబంధించి ఎటువంటి ధృవపత్రాలు లేని వాహనాలను సీజ్ చేశారు. అదేవిధంగా ఎక్కడ చూసినా ముమ్మూరు తనిఖీలు చేపట్టడంతో పాటు ఎటువంటి అవాంఛనీయ ఘటనలను చోటు చేసుకోకుండా చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఎన్నికల నిబంధనలు ఎవరు ఉల్లంఘించినప్పటికీ కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అంతే ముఖ్యంగా అన్నిటికంటే కూడా ఈసీ నిబంధనలు పాటించకుండా ఎవరైనా మితిమీరినా లేదా అల్లర్లు సృష్టించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉండటంతో ఉండడంతో పాటు పోలీస్ యాక్ట్ థర్టీ కూడా అమల్లో ఉంటుందని చెప్పారు. దీనికి సంబంధించి యలమంచిలి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్కే గఫూర్ మనతో ఉన్నారు. ఉమ్, కొన్ని విషయాలు అడిగే ప్రయత్నం చే- చేద్దాం. సార్, ఎలా ఉంది అసలు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ఎలా జరుగుతుంది? ఇప్పటివరకు ఎన్ని వా- ఎన్ని ఊర్లు చేశారు?
మనం మన యలమంచిలి కాన్స్టిట్యున్సీ పరిధిలో మునగపాకలో నాగులాపల్లి విలేజ్ లో చేసాం. అలాగే యలమంచిలి టౌన్ పరిధిలో ఎర్రవరం గ్రామంలో చేసాం. అలాగే ఇప్పుడు రూరల్ పరిధిలో ఈ రోజు పెదపల్లి గ్రామంలో ఆర్డినెన్స్ సెట్ చేసి రికార్డులు లేని ముప్పై రెండు వాహనాలను సీజ్ చేసాం. ఇవన్నీ కూడా ఇప్పుడు రానున్న ఎలక్షన్ కౌంటింగ్ నేపథ్యంలో ప్రతి గ్రామాన్ని కూడా ఆర్డినెన్స్ సెట్ చేసి ఇటు వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వెహికల్స్ ని అలాగే సస్పెక్టెడ్ పర్సన్స్ కూడా మనం అదుపులోకి తీసుకుని వాళ్ళు బైండ్ ఓవర్ చేయించడం అవి ఇటువంటి కార్యక్రమాలన్నీ మేము చేపడతాం.
ప్రస్తుతానికి ఎలా జరుగుతుంది సార్? గ్రామాల్లో ప్రజలకు అవగాహన చైతన్యం చేయడం
అందరికీ కూడా విలేజ్ లెవెల్లో మీటింగ్స్ పెట్టి పీస్ కమిటీ మీటింగ్స్ మేము కండక్ట్ చేస్తున్నాం. ఆ, ప్రజలందరికీ అవేర్నెస్ చేస్తున్నాం. ఎటువంటి గొడవలకి పోరాదని అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ప్రస్తుతం అయితే మన యలమంచిలి నియోజకవర్గంలో ప్రశాంత ప్రశాంత వాతావరణం కనిపిస్తుంది. ఇలా ఉంటే ఇంకా మరిన్ని చర్యలు మేము తీసుకుంటాం.
ఇది యలమంచిలి నియోజకవర్గ వ్యాప్తంగా ఆ, ఉన్నటువంటి సర్కిల్ పరిధిలోని సీఐ ఎస్కే గఫూర్ చెప్తున్న ఆ, ప్ర- ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చేసిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు.